నమస్కారం అండి. నా పేరు Dr. Kiran Kumar Mukku. నేను senior consultant nephrologist and kidney transplant physician at KIMS Hospitals, Kondapur. So ఈరోజు మనము Proteinuria గురించి డిస్కస్ చేసుకుందాము. Proteinuria అంటే Protein in urine అని అర్థం. సో మామూలుగా మనము ఎప్పుడైతే యూరిన్ టెస్ట్ చేస్తామో యూరిన్లో ప్రోటీన్ అనేది బయటికి లీక్ అవ్వకూడదు. సో యూరిన్ ప్రోటీన్ కానీ యూరిన్ ఆల్బుమిన్ కానీ నార్మల్ రిపోర్ట్లో మీకు నిల్ అని రావాలి. నిల్ అంటే ఏమి లేనట్లు లెక్క. సో అలా నిల్లు ఉండవలసింది 1+ కానీ 2+ కానీ 3+ కానీ 4+ కానీ ఉంటే దాని అర్థం ఏంటంటే యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతుంది అని అర్థం. కిడ్నీల్లో రెండు కిడ్నీలు ఉంటాయి కదా. సో ఒక కిడ్నీలో 1 మిలియన్ నెఫ్రాన్స్ ఉంటాయి, రెండు కిడ్నీలో 2 మిలియన్ నెఫ్రాన్స్ ఉంటాయి. ఈ నెఫ్రాన్స్ అంటే ఏంటంటే కిడ్నీలో ఉండే ఫిల్టరింగ్ యూనిట్స్ అని అర్థం అనమాట. జస్ట్ లైక్ మనకి వాటర్ ఫిల్టర్స్లో ఎలా అయితే ఫిల్టరింగ్ యూనిట్స్ ఉంటాయో అలాగే కిడ్నీల్లో కూడా ఫిల్టరింగ్ యూనిట్స్ ఉంటాయి. సో ఈ నెఫ్రాన్స్లో ఏమన్నా వ్యాధి వస్తే దానివల్ల బ్లడ్ అనేది కిడ్నీల్లో ప్రవహించేటప్పుడు బ్లడ్ని ప్యూరిఫై చేసి యూరిన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. సో బ్లడ్లో ఉండే మలిన పదార్థాలు అంటే బ్లడ్ యూరియా కానీ క్రియాటినిన్ కానీ ఇలాంటి చెడు పదార్థాలు మాత్రమే యూరిన్లో మనకి బయటికి వెళ్తూ ఉండాలి. అదే టైంలో బ్లడ్లో ఉండే ప్రోటీన్ అనేది యూరిన్ రూపంలో బయటికి వెళ్ళకూడదు. సో ఫిల్టరేషన్ కానీ ప్యూరిఫికేషన్ అంటే అర్థం అదే కదా. సో ఎప్పుడైతే యూరిన్లో ప్రోటీన్ పోతుందో దాని అర్థం ఏంటంటే ఈ నెఫ్రాన్స్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు. సో నెఫ్రాన్స్లో ప్రాబ్లమ్స్ అంటే కొన్ని కిడ్నీ వ్యాధుల వల్ల ఈ నెఫ్రాన్స్లో మీకు డ్యామేజ్ అయ్యి మూత్రంలో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. కామన్గా మనము చూసేది ఏంటంటే డయాబెటీస్. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. అంటే షుగర్ వల్ల కిడ్నీ డ్యామేజ్ అయ్యేటప్పుడు ఇనీషియల్లీ కిడ్నీ ఫెయిల్యూర్ ఉండదు. ఇనీషియల్ ఫ్యూ ఇయర్స్ అంటే షుగర్ ఒక 10 సంవత్సరాలు అయిన తర్వాత కిడ్నీలో మైనర్గా డ్యామేజ్ అయ్యి యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. సో దీన్ని మనము కనుక్కోవాలి అంటే యూరిన్ మైక్రో ఆల్బ్యూమిన్ అనే టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ యూరిన్లో ప్రోటీన్ లీక్ అవుతున్నప్పుడు మనము ఏమీ చూసుకోకుండా ఇంటర్వెన్షన్స్ అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి స్పెసిఫిక్ మెడిసిన్స్ ఏమి వేసుకోకపోతే కిడ్నీ నెమ్మది నెమ్మదిగా డ్యామేజ్ అయిపోయి కిడ్నీ ఫెయిల్యూర్ అనేది స్టార్ట్ అవుతుంది. సో కిడ్నీ ఫెయిల్యూర్ స్టార్ట్ అయితే మీకు బ్లడ్లో ఉండే క్రియాటినిన్ శాతము పెరుగుతూ ఉంటుంది అన్నమాట. సీరం క్రియాటినిన్ అనే టెస్ట్ చేసుకుంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉందా లేదా అనేది మనకి తెలుస్తుంది. మోస్ట్ కామన్ కాజ్ డయాబెటిక్ పేషెంట్స్లో ఏంటంటే డయాబెటిక్ కిడ్నీ డిసీజు అండ్ యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇవి కాకుండా, అంటే డయాబెటీస్ కాకుండా కిడ్నీ వ్యాధుల వల్ల యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. సో మైనర్గా అంటే లెస్ దాన్ 500 మిల్లీగ్రామ్స్ 24 అవర్స్ వ్యవధిలో మనం ఎప్పుడైతే యూరిన్ కలెక్ట్ చేసి, మొత్తం యూరిన్ కలెక్ట్ చేసి అందులో ప్రోటీన్ని మనం మెజర్ చేస్తే యూరిన్లో ఎప్పుడైతే మీకు లెస్ దాన్ 500 mg అంటే 500 మిల్లీగ్రామ్స్ కన్నా తక్కువ ఉంది అంటే అది పెద్ద సిగ్నిఫికెంట్ కాదు అన్నమాట. అదే 500 mg కన్నా ఎక్కువ ఉంది అంటే కిడ్నీ వ్యాధి అనేది సిగ్నిఫికెంట్గా మనము పరిగణిస్తాము. ఫర్దర్గా ఏమైనా టెస్టులు చేయాలి అనుకుంటే చేస్తామన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కిడ్నీ వ్యాధులు ఉంటాయి. అంటే మెంబ్రేనస్ నెఫ్రోపతి కానీ, మినిమల్ చేంజ్ డిసీజ్ అని, FSGS కానీ, లేదు IgA nephropathy కానీ, ఇలాంటి కిడ్నీ వ్యాధుల వల్ల మీకు యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇది ఓన్లీ పెద్దవాళ్ళకి, అడల్ట్స్లో రావాల్సిన అవసరం ఏం లేదు. చిన్న వాళ్ళకు కూడా, అంటే 5-6 ఇయర్స్ లేదు 3-4 ఇయర్స్ ఏజ్ పేషెంట్స్ కూడా యూరిన్లో ప్రోటీన్ అనేది లీక్ అవ్వచ్చు. సో ఎప్పుడైతే యూరిన్లో ప్రోటీన్ అనేది 3500 మిల్లీగ్రామ్స్ కన్నా ఎబో ఉంటే దాన్ని నెఫ్రోటిక్ సిండ్రోమ్ అని పేరు పెడతాము. దానికి డిఫరెంట్ కారణాలు ఉంటాయి. సో ఈ కారణాలు అన్నీ మనం కరెక్ట్గా ఏం వ్యాధి ఉంది అని కనుక్కోవాలంటే యూరిన్ పరీక్షలు, బ్లడ్ పరీక్షలు, ఫైనలీ కిడ్నీ బయాప్సీ అంటే కిడ్నీలో చిన్న సూది పెట్టి చిన్న పీస్, చిన్న ముక్క తీసి దాన్ని అనలైజ్ చేస్తే లోపల ఎగ్జాక్ట్గా ఏ ప్రాబ్లం ఉందో కిడ్నీ వ్యాధి పేరు మనకు తెలిసి దానికి స్పెసిఫిక్ మెడికేషన్స్, స్పెసిఫిక్ వైద్యం ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. మనము యూరిన్ టెస్ట్లో ఎప్పుడైనా సరే ప్రోటీన్ అనేది లీక్ అవుతుందంటే, అంటే ట్రేస్ ప్రోటీన్ అంటే చాలా తక్కువ అమౌంట్స్, చాలా తక్కువ క్వాంటిటీస్లో ఉన్న ప్రోటీను, అలా కూడా ఏమన్నా ఉన్నా సరే వెంటనే నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని ఆ యూరిన్లో ప్రోటీన్ ఎందుకు లీక్ అవుతుంది అనేది కనుక్కొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది. Thank you.